హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక అద్భుతమైన విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని ఇలా మీ మధ్యకు రావడం అన్నది జరిగింది. ఇప్పుడే మాకు అఫీషియల్గా అందిన ఒక ఇన్ఫర్మేషన్ ఏంటంటే, 16వ తేదీ నుంచి మీకు మెరిట్ లిస్ట్ ఇచ్చి దాదాపుగా నెక్స్ట్ డే నుంచి లేదంటే ఆఫ్టర్ నెక్స్ట్ డే నుంచి certificate verification అనేది చేస్తారు. అందుకోసమే ఈ కమిటీలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఒక్కొక్క కమిటీలో ముగ్గురు ఉండేట్టుగా ప్రిఫర్ చేస్తున్నారు. అంటే ఇదే మన జిల్లాకే కాకుండా ప్రతి జిల్లాకు ఒక 10 నుంచి ఒక 20 కమిటీలు, అంటే సిచ్యువేషన్ బట్టి కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు. ఒక్కొక్క కమిటీలో ముగ్గురు మెంబర్స్ ఉంటారట. అందులో మా స్కూలు హెడ్ మాస్టర్లు ఒక ఆయన ఉంటాడు. అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్లు వెరిఫై చేయడానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఆయన ఉంటాడట. ఇంకా ఎంఈఓ సార్ గారు, ఇలా ప్రతి టీంలో ముగ్గురు ఉంటారు. ఈ ముగ్గురు కలిసి certificate verification చేయాలని ఇన్ఫర్మేషన్ వచ్చింది. కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు. అంటే ఈరోజు ఇంకా టెట్ మార్కులు యాడ్ చేసుకోవడానికి ఏదో అవకాశం కల్పించారట. అంటే వీలైతే రేపు అంటే ఆగస్టు 15th, ఈ ఆగస్ట్ 15th ఏదో ఒకటి మొత్తానికి అయిపోయేసి 16వ తేదీ ఫైనల్ రిజల్ట్ అంటే ఇది మెరిట్ లిస్ట్ ఇవ్వడానికి వాళ్ళు రెడీ అవుతున్నారు. ఆ తర్వాత 17th నుంచి మేబీ ఉండొచ్చు మనకు ధ్రువపత్రాల పరిశీలన అన్నది కంపల్సరీగా ఉండొచ్చు. కాబట్టి ఈలోపు మీకు ఏమేం కావాలో ఆ సర్టిఫికెట్లు అన్నీ రెడీ చేసుకోండి. స్టడీ సర్టిఫికెట్లు, క్యాస్ట్ సర్టిఫికెట్లు. ఎస్సీ వాళ్ళకు ఒక మాట చెప్పడం మర్చిపోయాను, వాళ్ళకు క్యాస్ట్ మారిపోయిందంట. SC 1, SC 2, SC 3 అని క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇస్తున్నారంట. మీరు కంపల్సరీగా అది చేయించుకోండి. అది ఉంటేనే ఇప్పుడు మీకు వ్యాలిడిటీ ఉంటుంది. పాత ఎస్సీ సర్టిఫికెట్లు ఉన్నాయంటే మీకు అందులో వెరిఫై చేయడం అనేది జరగదట. కంపల్సరీగా మీరు కొత్తది అప్లై చేసుకోండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇప్పుడే రెడీ చేసుకోండి క్యాస్ట్ సర్టిఫికెట్లో కానీ ఇవన్నీ ఏమన్నా ఉంటే. అలాగే ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయ్, నా మాదిరి ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ వేరే డిపార్ట్మెంట్లో కానీ, పోనీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కానీ ఎవరన్నా గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉంటే వాళ్ళు ఎన్ఓసి అన్నది కూడా తీసుకొని రావాలి కంపల్సరీగా. ఆ ఎన్ఓసి ఉంటేనే వెరిఫై అన్నది చేయడం అన్నది జరుగుతుంటుంది. కాబట్టి అన్నిటినీ చక్కగా రెడీ చేసుకోండి. కమిటీలన్నీ రెడీ అయ్యాయి. ఇంకా డిఎస్సి సమర భేరి మోగించడానికి ఫైనల్ యుద్ధానికి వచ్చింది. ఇక రెడీ అయ్యి మీరు కూడా స్కూల్స్కు రావడానికి ఇంకా సిద్ధపడండి. ఇంకా ఏం ప్రాబ్లం లేదు, చాలా చక్కగా ఉంటుంది. ఇంకా మీరు నా మాదిరి ఇలా ఉదయాన్నే రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళడం ఉంటుంది. ఇదే కదా మీరు కోరుకుంది. ప్రతిరోజు పిల్లోడు రెడీ అయినట్టు ఇంకా మీరు రెడీ అవుతారు, దర్జాగా వెళ్ళిపోతారు. అందులో మర్చిపోయినాను, రేపటి నుంచి ఆగస్టు 15th నుంచి స్త్రీలకు ఉచిత బస్సు పథకం ఉన్నది కూడా పెడుతున్నారు. అంటే మీరు నయా పైసా ఖర్చు పెట్టుకోకుండా స్కూల్కి వెళ్ళొచ్చు. అది ఈ పథకంలో టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమున్నాయో మనకు తెలియదు, కానీ స్త్రీలకైతే ఫ్రీ. ఒకవేళ మీకు కూడా ఫ్రీ అన్నారు అనుకోండి, నెల శాలరీ ఒకటే, ఖర్చులు ఏం లేకుండా శాలరీ అంతా వచ్చి పడుతుంది అనమాట.
ఈ స్కూల్కు బస్ జర్నీలు అనేవి చాలా చాలా వరకు సేఫ్టీగానే ఉంటాయి. ఇంకా లేడీస్కి అయితే ఇంకా ఫ్రీ అన్నారంటే ఇంకా ఇంకా మనం పట్టుకోలేము. సరే ఎట్టుంటుందో ఏమో అది చూద్దాము. అలా స్త్రీలకు ఫ్రీ అని చెప్పినాను బస్ అంతా మీరే ఉండిపోకండి. ఒకరు అబ్బాయిలకు కూడా ఒకరు హెల్ప్ చేయండి. మా వాళ్ళు ఎప్పుడన్నా మేము కూడా ఏదైనా స్కూల్కు అక్కడికి ఇక్కడ రావాలంటే వెహికల్స్ పని చేయనప్పుడు బస్సే ఎక్కాల్సి వచ్చింది. ఇంకా బస్సు నిండా మీరేంటే మేమే ఎక్కడ ఎక్కాలి, పైన ఎక్కాలన్నా ఏమన్నా? ఒకసారి దాని గురించి ఆలోచించండి. ఈ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఆలోచించి ఇంతకుముందు స్త్రీలకు కేటాయించిన సీట్లలో వాళ్ళనే కూర్చోబెడతామన్నారు కదా, ఈసారి పురుషులకు కేటాయించిన స్త్రీలు ఆ సీట్లలో వాళ్ళనే కూర్చోబెడతాం అంటే కానీ మాకు సీట్లు ఉండవేమో. సరే దాని గురించి కూడా ఒకసారి గవర్నమెంట్ ఆలోచన చేస్తే బాగుంటుంది. సరే మొత్తానికి బస్సు ఫ్రీ అయితే ఇంకా మీ జర్నీ బాగుంటుంది. కానీ మీరు సర్టిఫికేట్ రెడీ చేసుకొని సిద్ధంగా ఉండండి. ఎప్పుడు ఏ క్షణాన మిమ్మల్ని పిలవచ్చో ఫోన్ చేయొచ్చో తెలియదు కాబట్టి ప్రతిదీ రెడీ చేసుకోండి. కమిటీలు సిద్ధమైపోయాయి, ఇక మీకు అన్నీ రెడీగా ఉంటాయి. ఇక ఇది అదేనేంలే, ఇంకా మీరు రెడీగా ఉండండి. రోజు రొటీన్ జర్నీ నా మాదిరే రోజు ఉదయాన్నే రెడీ కావడం, సాయంత్రం రావడం, ఇంకా మళ్ళీ ఉదయం ఎప్పుడు అవుతుందని రెడీ కావడం, ఇంకా ఇంట్నే ఉంటుంది. అదేదో మిషన్ లైఫ్ అలవాటు పడుతుంది. ఇదే కదా మీరు కోరుకున్నది, వస్తుందిలేండి, అదే వస్తుంది, ఇంకేం ప్రాబ్లం లేదు. చాలా బాగుంటుంది రొటీన్ లైఫ్. రోజు స్కూల్ పిల్లోనికి రెడీ అయినట్టు మనం రెడీ అవుతుంటాం, వెళ్ళిపోతుంటాం, చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇంకొక విషయము, ఏది ఏమైనా కానీ ఇప్పుడు మీరు టీచింగ్ ఫీల్డ్లోకి వచ్చినాక ప్రతిదీ బాగుంటుంది. ఏదో మీరు ఇప్పుడు ఆగస్టు 15కి వస్తారేమో అనుకున్నాను, కానీ లేదు, గవర్నమెంట్ వాళ్ళు మీకు అవకాశం వెళ్ళే. కానీ టీచర్స్ డేకి అయితే దాదాపుగా వచ్చేస్తారు, ఏం ప్రాబ్లం లేదు. గవర్నమెంట్ టీచర్లు పిల్లలకి అభిమానాలు ఎక్కువ, పండ్లు పొలాలు బలంగా వస్తాయి, రెడీగా ఉండండి. మంచి ప్రేమానురాగాలు కలిగిన వాళ్ళ పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో నేను చూస్తూ ఉంటాను. ఆ లైఫ్ బాగానే ఉంటుంది, చాలా ఎంజాయ్గా ఉంటుంది, సరదాగా ఉంటుంది. ఎప్పుడు సాయంత్రం అయిందో మనకే అర్థం కాదు, అంత స్పీడ్గా అయిపోతుంది. టైంపాస్ బాగుంటుంది, పిల్లలతో సరదాగా బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. ఇంకా రన్నింగ్, ఇంకా లైఫ్ ఏం సెటిల్ అయిపోయినట్టే పోండి. ఇంకా మీదంతా ఇంకా మీరు రెడీగా ఉండండి. ఫోన్ రావడమే ఆలస్యము. ఇంకా సర్టిఫికేట్స్ రెడీ చేసుకోండి, వెళ్ళండి, వెరిఫికేషన్ చేసుకోండి, చక్కగా ఉండండి, ఇంకా ధైర్యంగా ఉండండి. ముగింపు ఘట్టానికి వచ్చేసినాము. అందరికీ ఆల్ the best. చక్కగా మీకు కూడా ఒక మంచి ఫ్యూచర్ ఉందని నేను నమ్ముతున్నాను. ఆ ఫ్యూచర్లోకి మీరు చక్కగా అడుగుపెట్టి మీ జీవితాన్ని చక్కగా ఆనందంగా హాయిగా దర్జాగా ఎంజాయ్ చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. Thank you very much. ఇంకా ఫైనల్ ఘట్టానికి వచ్చేసింది. ఇంకా వెరిఫికేషన్ సిద్ధపడండి. వెరిఫికేషన్ సిద్ధపడిన తర్వాత ఇంకా ఏం ఉండదు, అంతే స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది, అన్నీ చక్కగా ఉంటాయి. జాగ్రత్తగా ఆల్ the best అండి. Thank you very much.